pandavulu పరాక్రమ ప్రణయ వశీకృతాఖిల రాజన్యులయి సుఖంబుండునంత ఒక్కనాడు ప్రవిమలాగమతత్వవేది తపఃప్రభాసి జగత్రయీ శివకరుండు హితోపదేశము సేయగా కడువేడ్కతో దివిజవంద్యుడు ప్రీతితో చనుదెంచె నారదుడంబుజోద్భవతనూజుడు భానుతేజుడు పాండవేయుల పాలికిన్. తమ్ములు దానును ధర్మతనూజుడు తక్షణ సంభృత సంభ్రముడై అమ్ముని నాథవరేణ్యునకున్ వినయమ్మున మ్రొక్కి సమున్నత పీఠమ్మున నుంచి యథావిధి పూజలొడంబడజేసి మునీశ్వర నెయ్యమ్మున నీవిటవచ్చుటజేసి కృతార్థులమైతిమి ఇందరమున్. మా పుణ్యంబున భవద్దర్శనంబు సంభవించెనని పరమభక్తిన్ పాంచాలి మృక్కించిన అందరణ ఆశీర్వచనంబుల నభినందించి నారదుండు ద్రౌపదిన్ పోవంబనిచి ఏవురకు ఏకాంతంబయిట్లనియే. సర్వధర్మజ్ఞులరు ఉర్వీశ పూజ్యులరు అన్యోన్య నిత్య సౌహార్దయుతులరు అగణిత గుణయుక్తి పొగడంగదగువారలు ఇట్టి మీరేవురకిపుడు ద్రుపదసుత ఒక్కతియ ధర్మమతి ధర్మపత్ని అయినది. ఈ క్రమంబు లోకాగమంబులందు విరుద్ధము. ఈ సుందరి కారణంబున మీకు విప్రీతి పుట్టకుండనుండవలయు. ప్రియ సహోదరుల్ తొల్లి సుందోపసుందులు ఒక్క యువతి కడరి విగ్రహించి అసురవీరులు తమలోన బొడిచి మృత్యు నిలయమునకు జనిరి. అనిన నది ఎట్టులని యమతనయుడు కడువేడ్కతోడ తన్నడిగిన ఆతనికి తదీయ అనుజులకు ఇనసన్నిభుడు అమ్మునీంద్రుడు ఇట్లని చెప్పెన్.
తొల్లి దితిపుత్రుండైన హిరణ్యకశిపు వంశంబున నికుంభుండను వానికి సుందోపసుందులన ఇద్దరు కొడుకులు పుట్టి నియతాత్ములై తపంబుననగాని సర్వంబునున్ పడయంగాదని ఏకనిశ్చయులై వింధ్యాచలంబున కరిగి నిగృహీతేంద్రియులై నిదాఘకాలంబెల్ల పంచాగ్ని మధ్యంబున నిలిచి వానకాలంబును శీతకాలంబును జలాశయంబుల వసించి మరియు వాయుభక్షులు ఏకపాదస్థితులు ఊర్ధ్వబాహులు అధోముఖులునై పెద్ద కాలంబు తపంబు చేసిన వారి దారుణ తపోవన్హి దాహంబున వింధ్యాద్రిదరుళనావిర్భవించి అత్యుచ్చమయి ధూమమాకాశమెల్లనుగప్పిన అమరులు కరము వెరచి రత్నంబులను వధూరత్నంబులను చేసి తత్తపో విఘ్న విధాన నిరతులయి ప్రబోధింపంగ నలవిగాకున్న తోయజగర్భుపాలికి నరిగి అసురవరుల తపము చెరుపవలయునావుడు కమలాసనుండు త్రిభువనార్చితుండు సురహితంబు పొంటే సుందోపసుందుల కడకు వచ్చే వరము కరుణనీగా. ఇట్లు పితామహుండు సుందోపసుందుల తపంబునకు మెచ్చి సన్నిహితుండై మీకిష్టంబైన వరంబు ఇచ్చెదా వేడుండనిన వారలు వారిజాసనునకు ముకుళిత కరకమలులయి దేవా మా ఇష్టంబు దయసేయ మీకిష్టంబేని మాకు కామరూపత్వంబును కామగమనంబును సకల మాయావిత్వంబును అన్యుల చేత అవధ్యత్వంబును అమరత్వంబును ప్రసాదింపుండనిన. కమలభవుడు వారి కమరత్వమొక్కండుదక్క కోర్కులెల్ల అక్కజముగ కరుణనిచ్చే ఇట్లు సరసిజగర్భుచే వరము వడసి అసురవరులు పెరిగి అనుపమ రాజ్య విభూతిందనరి జగద్విజయకాంక్ష దైత్యులకు ముదంబొనరగా అకాల కౌముదియను ఉత్సవమొప్పజేసిరి అగణిత బలులై సురగరుడోరగ కిన్నర పురములు వడిచూరగొనుచు భూలోకమునన్ బరగిన రాజర్షి మహీసురవరులను బాధసేయుచును గర్వమునన్. ద్విజవర నిర్మితములగు యజన స్వాధ్యాయ కవ్యహవ్య తపోదాన జపంబుల పితృదేవతలజస్రమును తృప్తులగుచూ తృప్తుల ఉదురని కడునలుకన్. పుణ్యవంతుల నిత్య నైమిత్తికాది షట్కర్మంబులకు విఘ్నంబులు సేయుచు సింహ వ్యాఘ్ర గజ రూపధరులై వనంబుల మునిపల్లియలు సొచ్చి మునులకు ప్రాణభయంబు సేయుచున్న వారల క్రూర కర్మంబులకు వెరచి వేల్పులు మునులును పురాణముని పాలికింజని కృతాంజలులయి జగంబులకు సుందోపసుందులు సేయు ఉపద్రవంబులు చెప్పిన విని విశ్వగురుండు విస్మితుండై వారలు అన్యుల చేత వధ్యులుగారు పరస్పర యుద్ధంబున పంచత్వంబు పొందవలయునని విచారించి విశ్వకర్మ రావించి రూపలావణ్యవతిని ఒక్క యువతి సృజింపుమని పంచిన ప్రసాదంబని మ్రొక్కి అప్పుడు తిలాణుమణికోటి సంఘటిత దివ్య దేహంబుతో తిలోత్తమయనంగనొక్క యువతీలలామంబు నుత్పలాక్షి సృజించే సర్వగుణభాసి రూపక్రియాకళావిదుడు విశ్వకర్మ తన కౌశలం వేర్పడం.